మన గ్రామవాసులు దానివల్ల నిజంగా కూడా ఇన్ని రోజులకి వాళ్ళ అన్ని ఫుల్.
ఇంద్రియాలు కర్మేంద్రియాలు ఉన్నవి. కాళ్ళు ఏం చేస్తాయి? నడుస్తాయి. ఇక శ్రోత్ర, త్వకు, చక్షు, జిహ్వ, ఘ్రాణ అనేటటువంటివి ఇవి ఏం చేస్తాయి అంటే తెలుసుకుంటూ ఉంటాయి. తెలుసుకునేవి కాబట్టి జ్ఞానేంద్రియాలు, పని చేస్తూ ఉంటాయి కాబట్టి కర్మేంద్రియాలు. అది జ్ఞానము, ఇది కర్మము. అంతేకాదు ఇది ఆచరణ, ఆచరణ కాబట్టి ఇది ధర్మము. అది జ్ఞానం ఏమిటి? బ్రహ్మం. ఈ
మరి ఈరోజు ఈ యొక్క గొప్ప విశిష్టత కార్యక్రమానికి మన అందరి అభిమాన నాయకులు, పొలిట్ బ్యూరో సభ్యులు, మాజీ మంత్రివర్యులు.
విలేజెస్ గ్రామాలు అయితే ఉన్నవో అన్ని గ్రామాల వాళ్ళు కూడా చాలా అదృష్టవంతులండి. మనకి శాస్త్రం చెబుతుంది, కృతే మణిమయం లింగం త్రేతాయాం హేమ సంయుతం ద్వాపరే పారదం శ్రేష్టం కలౌ పార్థివ పూజనం. ఏమిటి దీని అర్థము అని అంటే, కృతయుగం మనకి 4 యుగాలు ఉన్నాయని తెలుసు కదండి మనందరికీ. డీటెయిల్డ్గా తెలియకపోయినా 4 యుగాలు ఉన్నవి అనేది తెలుసు. కృతయుగంలో రత్నలింగాలతో పూజ చేసుకునేవారు, అది శ్రేష్టం. అప్పుడు ఇవాళ మనకి చేతుల్లో నాణాలు ఎలా తిరుగుతూ ఉన్నవో అలా రత్నాలు తిరిగేవండి. అందరి ఇళ్లల్లో బాగా ఒరిగేవండి. ఏ చిన్న ఒక వేద పండితుడు వెళ్ళి పనస చెప్పినా, ఎవరో ఒక కళాపోషకుడు వచ్చినా, ఒక ఆర్టిస్టు వచ్చినా వీళ్ళందరినీ అభినందిస్తూ ఆయా రాజులు చక్రవర్తులు ఏం చేసేవారండి? ఆ రత్న రాసుల్ని సమర్పించేవారు అభినందిస్తూ. అంచేత అలా కృతయుగంలో రత్నాలతో కలిపి చేసినటువంటి శివలింగార్చన శ్రేష్టము. ఇక త్రేతాయుగంలో అప్పుడు హేమవర్ణ, హేమ సంయుతం అంటే బంగారంతో లింగాలను తయారు చేసుకుని అభిషేకం చేసేవారు. ఇక మూడవది ద్వాపర యుగంలో ఏం చేసేవారండి అంటే పారదం, రసలింగం, పాదరసము అని అంటామే, అలా పాదరసంతో లింగం చేసుకుని అభిషేకం చేసేవారు. ఇక విశేషించి ఈ కలియుగంలో అని అంటే పార్థివలింగం. దీన్నే మరొక పేరు క్షితిజ అంటారండి. క్షితి అంటే భూమి, భూమిలో నుంచి పుట్టిన.